ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగము 32, 33, 34 శ్లోకాలు నేర్చుకుందాం. ఇంతకుముందు 31వ శ్లోకంలో అర్జునుడు యుద్ధమున మన స్వజనులను చంపటం వలన ఏమి ప్రయోజనము కనిపించటం లేదు అని పలికి 32వ శ్లోకంలో ఈ మాట అంటూ ఉన్నాడు. నకాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఈ శ్లోకం అర్థం, నకాంక్షే అంటే నాకే కోరిక లేదు కృష్ణ, విజయం పైన. నకాంక్షే విజయం, నాకు కోరిక లేదు విజయం పైన. నచ రాజ్యం సుఖాని చ, ఈ రాజ్యం కానీ రాజ్య సుఖాలు కానీ కోరిక లేదు, అవసరం లేదు. ఎందుకు? ఈ స్వజనులందరూ కూడా ఇక్కడ యుద్ధంలో ఉన్నారు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, చనిపోతారు, ఇంకా వీటితో పనేంటి అంటూ ఉన్నాడు. నా కాంక్షే విజయం కృష్ణ, ఇప్పుడు నాకు ఈ విజయం పైన కోరిక లేదు. నచ రాజ్యం సుఖాని చ, ఈ రాజ్యం పైన కానీ సుఖాల పైన కానీ నాకు కోరిక లేదు. కిన్నో రాజ్యేన గోవింద, ఓ గోవిందా, ఈ రాజ్యముతో ఇంకేం పని? కిన్నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేనవా. స్వబంధువులే లేనప్పుడు ఈ రాజ్యంతో ఇంకేం పని ఉంటుంది? కిం భోగై, ఈ భోగములతో ఏం పని? ఈ జీవితముతో ఏం పని? కిం భోగైర్జీవితేనవా. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన అని 32వ శ్లోకం. దీని అర్థము తాత్పర్యము ఏంటంటే, నాకు విజయము కానీ రాజ్యము కానీ సుఖములు కానీ అక్కర్లేదు. ఓ గోవింద, ఈ రాజ్యము వలన కానీ ఈ భోగము వలన కానీ ఈ జీవితము వలన కానీ ఇంకా ఏమి ప్రయోజనము అని అంటున్నాడు. 33వ శ్లోకం. ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ. ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ. తయిమే వస్థితా యుద్ధే ప్రాణాంస్తక్త్వా ధనాని చ. తాయిమే వస్థితా యుద్ధే ప్రాణాంస్తక్త్వా ధనాని చ. ఏషామర్థే అర్థమేంటో తెలుసుకుందాం. ఏషామర్థే కాంక్షితం, ఎవరి కోసమైతే, ఏషామర్థే కాంక్షితం కోరుకుంటున్నాము. ఏం కోరుకుంటున్నాము? రాజ్యం భోగా సుఖాని చ, రాజ్యాలు భోగాలు సుఖాలు కోరుకుంటున్నాము. తా ఇమే అవస్థిత, వారందరూ ఇక్కడే ఉన్నారు. యుద్ధే యుద్ధమునందు, తా ఇమే అవస్థితా యుద్ధే ప్రాణాంస్తక్త్వా ధనాని చ. ప్రాణాంస్తక్త్వా ప్రాణాలపైన ఆశ వదులుకొని, ధనాని చ ఈ భోగములపైన ఆశ వదులుకొని, ఈ సంపదలపైన ఈ భోగములపైన ఈ ప్రాణాలపైన ఆశ వదులుకొని వారంతా యుద్ధములో ఉన్నారు. తా ఇమే అవస్థితా యుద్ధే ప్రాణాంస్తక్త్వా ధనాని చ. ఎవరి కోసమైతే మనం యుద్ధము చేసి ఈ భోగాలు ఈ రాజ్యాలు కావాలనుకుంటున్నామో వాళ్ళందరూ కూడా ఈ యుద్ధమునందే ఉన్నారు. ఇంకా ఈ భోగాలతో రాజ్యాలతో ఇంకేం పని ఉంటుంది? ఒకవేళ గెలిచినా ఈ బంధువులు లేనప్పుడు ఈ రాజ్యముతో పనేముంటుంది, భోగాలతో పనేముంటుందని అర్జునుడు కృష్ణుడితో అంటూ ఉన్నాడు. 34వ శ్లోకంలో ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ చ పితామహా మాతులా స్వసురా పౌత్రా శాలా సంబంధినస్తథా.
ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ చ పితామహ మాతులా స్వసురా పౌత్రాః శ్యాలా సంబంధినస్తథా. దీని అర్థం ఏంటి? ఆచార్యాః గురువులు, పితరః తండ్రులు, పుత్రాస్తథైవ చ పుత్రులు, పితామహ తాతలు, మాతులాహ మేనమామలు, స్వసురాహ పిల్లనిచ్చిన మామలు, పౌత్రాహ మనమల్లు, శ్యాలాహ భావమర్దులు, సంబంధినస్తథా బంధువులందరూ కూడా, మన బంధువులందరూ కూడా ఇక్కడే ఉన్నారు అని అర్జునుడు కృష్ణుడితో అంటూ ఉన్నాడు. ఇప్పుడు అర్థమైందా? మన తాతలు, ముత్తాతలు, తండ్రులు, గురువులు, పిల్లలు, మనుమలు, భావమర్దులు, మేనమామలు, పిల్లనిచ్చిన మామలు, వీరు వారు కాదు, మొత్తం బంధువులంతా కూడా ఈ యుద్ధరంగమునందే ప్రాణాలపై తీపి వదిలి, ధన భోగాదులపైన ఆసక్తి వదిలి యుద్ధమునందు నిల్చుని ఉన్నారు. వాళ్ళందరూ కూడా యుద్ధం రంగములో చనిపోతే ఈ రాజ్యాలతో కానీ, ఈ భోగాలతో కానీ, ఈ సుఖాలతో ఇంకేం పని ఉన్నది? నాకు ఏమి ఈ యుద్ధము వలన, నాకు ఏమి ఈ యుద్ధం వలన ఫలితము కనుబడటలేదు అని శ్రీకృష్ణ పరమాత్మతో అర్జునుడు అన్న మాటలు. తరువాతి శ్లోకాలు రేపు విందాం. ప్రతి ఒక్కరూ ఈ భగవద్గీతను నేర్చుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. చదువుతూ ఉంటే అమృతం అమృతం లభిస్తుంది శరీరానికి. అందరూ నేర్చుకోండి. ప్రతి శ్లోకము దాని అర్థము, తాత్పర్యము మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఏమైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మీ డౌట్ని సెండ్ చేయండి. నేను దానికి తప్పకుండా రిప్లై ఇస్తాను. భగవద్గీత నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో 10 మందికి షేర్ చేయండి. భగవద్గీత అందరూ చదువుకోవాలి, అందరూ నేర్చుకోవాలి. భగవద్గీత ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ప్రశాంతతను, జీవితానికి ఒక మెరుగైన పాఠవాన్ని అందిస్తుంది. ఓం నమః శివాయ. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. ఓం.